Audio Jungle.
Jaganmohan Reddy, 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 Jaganmohan Reddy.
ఏంటి ఫ్లెక్సీలు ఎలా తగలడు?
తిరుపతి లడ్డు అపవిత్రం చేసిన జగన్మోహన్ రెడ్డి, తిరుపతి లడ్డు అపవిత్రం చేసిన పులివెందుల పిల్లి, డౌన్ డౌన్ పులివెందుల పిల్లి, పులివెందుల పిల్లి.
మణికంఠ ఎలాగయ్యా అడిగెళ్ళిపోతా.
మణికంఠ, మణికంఠ. బాలు, బాలు, ఎదురురా. ఏయ్, రారా. బాలు.
కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా ఎంతో పవిత్రంగా భావించే ప్రసాదం. ఆ ప్రసాదంలో వాడిన పరికరాలు ఏంటన్నది ఈ రోజున అంతా కూడా చూస్తాము, యావత్ ప్రపంచం అంతా కూడా చూస్తా ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిపాలన ఎంత గొప్పగా ఉందంటే మా నాయకుడిది ఇంతటి దుశ్చర్యకి పాల్పడిన పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి మీద ప్రజలు ఆవేశంతో, ఆవేదంతో, కోపంతో దిష్టి బొమ్మ తగలబెడదామని అనుకున్నా సగం తగలబడుతుండగానే పోలీసు వారు తీసుకెళ్లిపోతా ఉన్నారు. అది చంద్రబాబు నాయుడు గారి యొక్క దక్షత. అలా ఉంటది మా పరిపాలన. ఎవరికైనా ఒకే విధంగా గౌరవం. కానీ తగలపెట్టేంత కార్యక్రమం ఏం చేశాడని వారు అడగచ్చు వైసీపీ వారు. ఈ రోజున ఆ ప్రసాదం అన్నది వెంకటేశ్వర స్వామి మీద భక్తితోటి సేవిస్తారు. విశ్వాసానికి ప్రతీక ప్రసాదం. దాన్ని అపాసుపాలు చేశారు. మీరు గుర్తుపెట్టుకోండి, ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి గారికి ఇష్టమైన రోజని, ఆ రోజు ఏ విధమైన మాంసాహారాన్ని సేవించకుండా, అంటే నాన్ వెజ్ తినకుండా ఉంటారు చాలా మంది భక్తి శ్రద్ధలతో. అంటే ఆ రోజంత పవిత్రంగా ఉండాలని భావిస్తారు. అలాంటిది ఆయన ప్రసాదంలోనే జంతువుల యొక్క నూనె, మాంసం, కొవ్వు కనబడతా ఉన్నాయని అంటే, కలిపేరు అని అంటే, వీళ్ళు అసలు మనిషిలా పశువులా ఈ వైసీపీ వాళ్ళు?
చాలా ప్రక్షాళన చేయాలి. చంద్రబాబు నాయుడు గారిని కూడా కోరుతా ఉన్నాం, ఇది చాలా దారుణం. తప్పని తెలిసినా కూడా ఏమీ మాట్లాడకుండా ఉన్న అధికారులు కూడా తప్పు చేసినట్లే, వాళ్ళపైన కూడా మీరు చర్యలు తీసుకోవాలి. ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం. జరిగిపోయింది మాకేం తెలియదంటే కాదు, అన్ని జరిగినాయి. శుద్ధి చేయాలి, 7 కొండల్ని శుద్ధి చేయాలి, వంటశాల నుంచి అన్ని శుద్ధి చేయాలి. 5 సంవత్సరాలు మీరు గమనించండి, దేశ విదేశాల్లో కళ్యాణం అని చెప్పి శ్రీవారి కళ్యాణం అని వెళ్ళడం, కళ్యాణం చేయడం, కళ్యాణం అయిన తర్వాత ఆ ప్రసాదం ఇవ్వడం, వాళ్ళు సేవించడం. ఆలోచించుకుంటేనే చాలా మంది బాధపడతా ఉన్నారు. మాటలు లేవు. అసలు దీనికి కారణమైన వాళ్ళని ఈ రాష్ట్ర బహిష్కరణ చేసేయాలి. జగన్మోహన్ రెడ్డి అలాగే ఆయనకి ఎవరైతే సహకరించారో ఆ టీటీడీ చైర్మన్ అందరినీ కూడా ఇదే ఎన్డీఏ కూటమిగా మేము ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం. రాజమండ్రి సిటీలో కూడా ఈ రోజున వేద పండితులు అందరూ వచ్చి ఈ రోజు ఈ కార్యక్రమం చేశారని అంటే బాధ, ఆవేదన, ఏంటి దారుణం, ఎప్పుడూ చూడలేదే. ఇంకా 3 నెలల్లోనే ఇవన్నీ వస్తా ఉన్నాయి. ఇంకెన్ని చేస్తున్నారో వాళ్ళు, డబ్బులు కక్కుర్తిపడి ఇంకెన్ని చేస్తున్నారో కూడా బయటికి వెలుగులోకి రావాల్సిన అవసరం కూడా ఉంది. ఏదేమైనా కారణమైన వారి పైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. అలాగే ప్రజలకు ఒకటే చెప్తా ఉన్నాం, ఎన్డీఏ కూటమి క్రిస్టియానిటీని గౌరవిస్తుంది, ఇస్లాంని గౌరవిస్తాం, హిందూయిజాన్ని గౌరవిస్తాం. ఎవరు ఏ తప్పు చేసినా, వీళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా ఎవరు ప్రవర్తించినా, వాళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా ఏం చేసినా ఇదే రీతిలో ఎన్డీఏ కూటమి ఖండిస్తుందని కూడా ప్రజలకి తెలియచేస్తూ, ప్రజలు కూడా మీకు ఏదైతే ఇబ్బంది కలిగిందో అన్ని ప్రక్షాళన జరుగుతూ ఉంది. ఏదైతే అక్కడ అపవిత్రం అయిందో అవన్నీ శుద్ధి చేసే కార్యక్రమం కూడా ముఖ్యమంత్రి గారు ప్రజల తరఫున ఏదైతే వారి యొక్క కోరిక ఉందో చెయ్యాలని కూడా కోరుతా ఉన్నాం.